శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, ఒక్కసారి కర్మ సన్యాసమును మరి ఒకసారి కర్మయోగమును ప్రశంసించుచున్నావు. నిశ్చయముగా ఈ రెండింటిలో నాకు ఏది శ్రేయస్కరమో చెప్పుము. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నాడు, అర్జున, కర్మ సన్యాసము కర్మయోగము అను ఈ రెండును పరమ కళ్యాణదాయకములే. కానీ ఆ రెండింటిలోనూ కర్మ సన్యాసము కంటేను కర్మయోగము సాధన యందు సుగమమగుట వలన శ్రేష్టమైనది. ఎవడైతే రాగద్వేషాలు లేకుండా ఉంటాడో వాడే నిజమైన సన్యాసి. ద్వంద్వ భావాలు లేనివాడు మాత్రమే ఈ కర్మబంధాల నుంచి ముక్తుడు అవుతాడు. జ్ఞానయోగం కర్మయోగం వేరువేరు అని ఏ పండితుడు చెప్పడు. వీటిలో ఏ ఒక్కదానిని బాగా అవలంబించినా సరే ఆ రెండింటి వల్ల వచ్చే ఫలితాన్ని పొందుతాడు. జ్ఞానయోగులు పొందే ఫలాన్నే కర్మయోగులు పొందుతారు. ఈ రెండింటికి భేదం లేదు అని గ్రహించిన వాడే నిజమైన జ్ఞాని. అర్జున, కర్మయోగి కాకుండా సన్యాసి కావడం కష్టం. నిష్కామ కర్మయోగి అయి సన్యసించిన వాడే బ్రహ్మ జ్ఞానాన్ని సులభంగా పొందుతాడు. మనస్సును వశంలో ఉంచుకున్నవాడు, అంతఃకరణ శుద్ధి కలవాడు, జితేంద్రియుడు, అన్ని ప్రాణులను తనలాగానే చూసుకునేవాడు అయిన నిష్కామ కర్మయోగి ఆచరించే ఎలాంటి కర్మలు వాడిని బంధించలేవు. కర్మయోగి చూసినా, వినినా, తాకినా, వాసన చూసినా, నిద్రించినా, శ్వాసించినా, మాట్లాడుతున్నా, ఇలా ఏది చేసినా ఆయా ఇంద్రియాలే వాటి విషయాలను అవి చేస్తున్నాయి గాని తాను ఏమీ చేయడం లేదనే భావిస్తూ ఉంటాడు. ఎవరు కర్మలను పరమాత్మకు సమర్పించి ఆసక్తిని విడిచి ఆచరిస్తారో అటువంటి వారిని తామరాకు మీద నీటి బిందువులాగా పాపం అంటుకోదు. యోగులు ఫలాపేక్షను, కర్తృత్వాన్ని, అహంకారాన్ని వదిలి మనస్సు, శరీరము, బుద్ధి, ఇంద్రియాలతో చిత్తశుద్ధి కోసమే కర్మలు చేస్తారు. నిష్కామ కర్మయోగులు ఫలాపేక్ష లేకుండా కర్మలను ఆచరించి శాంతిని పొందుతారు. ఫలాపేక్ష కలవాడు ఆ కర్మ ఫలాల చేత బంధించబడతాడు.
ఆత్మనిష్ఠా వివేకి శరీరము, ఇంద్రియాలు, మనస్సుల ద్వారా జరిగే కర్మల పట్ల కర్తృత్వ భావన లేనందువల్ల కర్మలను తాను చేయనివాడై, అంటే వాటి పట్ల మమకారం లేనందువల్ల తాను చేయించని వాడై తొమ్మిది ద్వారాల గల ఈ శరీరంలో సుఖంగా ఉంటాడు. కర్మ, కర్తృత్వము, కర్మఫలము అనేవి ఆత్మ ప్రేరేపణలు కావు. ప్రకృతియే ఆ పని చేస్తోంది. ఆత్మకు ఎలాంటి పాపపుణ్యాలతోనూ సంబంధము లేదు. జ్ఞానం అజ్ఞానం చేత కప్పబడి ఉండడం వల్లనే జీవులు భ్రాంతి చెందుతున్నాయి. కానీ ఆత్మజ్ఞానం ప్రాప్తించగానే అజ్ఞానం నశిస్తుంది. అప్పుడు వాళ్లకు సూర్య సదృశ్యమైన పరమాత్మ దర్శనం లభిస్తుంది. బ్రహ్మ జ్ఞాన ఆసక్తిపరులు తమ బుద్ధిని మనస్సుని పరమాత్మ మీదనే నిలిపి పాపపుణ్యాలను నశింపచేసుకొని జన్మరహితమైన మోక్షాన్ని పొందుతారు. విద్య వినయాలు గల బ్రాహ్మణుడు చండాలుడు, ఆవు, కుక్క, ఏనుగు వంటి జంతువులు మొదలైన అన్నింటిపైన సమదృష్టి కలిగిన వాడే పండితుడు. ఎవరి మనస్సు సమత్వం కలిగి ఉంటు ఉందో అటువంటి పండితుడు సర్వ సమమైన పరబ్రహ్మంలోని స్థితుడై ఈ జన్మలోనే సంసారాన్ని జయించిన వాడవుతున్నాడు. సుఖాలకు పొంగక, దుఃఖాలకు కృంగక, మోహ వివశుడు కాని స్థిరబుద్ధి గల బ్రహ్మవేత్త సదా పరబ్రహ్మంతో ఏకీభావ స్థితుడై ఉంటాడు. బాహ్య విషయాసక్తి లేకుండా ఆత్మానందాన్ని పొందిన సాధకుడు పరబ్రహ్మంతో అభిన్న స్థితికి స్థితిలో ఉంటూ శాశ్వతానందాన్ని పొందుతాడు. ఇంద్రియ సుఖాలు తాత్కాలికాలే కాక చివరకు దుఃఖహేతువులు అవుతాయి. కాబట్టి జ్ఞాని అలాంటి సుఖాలను కోరుకోడు. తాను చనిపోయే లోపలనే కామ క్రోధాల ఉద్వేగాలను అరికట్టగల సాధకుడే నిజమైన యోగి అయి ఆత్మానందంతో సర్వ సుఖాలు పొందుతాడు. ఆత్మలోని సుఖించి రమించి ఆత్మజ్ఞానం పొంది బ్రహ్మంలోని స్థితుడైన యోగి బ్రహ్మ నిర్వాణ పదాన్ని పొందుతాడు. పాపరహితుడు, సందేహరహితుడు, జితేంద్రియుడు, సర్వ ప్రాణిహితాన్ని కోరే బ్రహ్మవేత్తలకు మాత్రమే బ్రహ్మ నిర్వాణ పదం లభిస్తుంది. కామ క్రోధాదులను విసర్జించి మనస్సును నిగ్రహించి ఆత్మజ్ఞానులైన ఋషులకు సర్వత్రా పరబ్రహ్మమే గోచరిస్తుంది. శబ్ద స్పర్శాది బాహ్య ఇంద్రియ విషయాలను బయట నుంచి బయటకే నెట్టివేసి ధ్యాసను భ్రూమధ్యంలో నిలిపి నాసిక రంధ్రాల ద్వారా చలిస్తున్న ప్రాణ అపాన వాయువులను సమానంగా చూ చూడాలి. మనస్సు, బుద్ధి, ఇంద్రియాలను స్వాధీనపరుచుకొని కోరిక, భయము, కోపము విడిచిపెట్టి మోక్షాసక్తుడైన జ్ఞాని సదా ముక్తుడే అవుతాడు. తపస్సులకు, యాగాలకు భోక్తగాను, సర్వలోకాలకు అధిపతిగాను, సర్వభూతాహితుడుగాను నన్ను తెలుసుకున్న యోగి శాంతిని పొందుతాడు. ఇది ఉపనిషత్తుల సారమైన బ్రహ్మ విద్య యోగశాస్త్రము శ్రీకృష్ణార్జున సంవాదమైన శ్రీ భగవద్గీతలో కర్మ సన్యాస యోగం అనే ఐదవ అధ్యాయము.